తగిలే ఇంకో క్యారెక్టర్ పేరు ఏంటంటే అబ్రహం పేరింటే ఉంటారు. ఇతన్ని అనమాట ముస్లింలు అనమాట ఇబ్రహీం అంటారు. ఇతని భార్య పేరు సరాయి. వీళ్ళిద్దరి గురించి మనకి ఆదికాండం 11వ అధ్యాయం 26 నుంచి 32వ వచనం, మళ్ళీ 12వ అధ్యాయం ఆదికాండం 12వ అధ్యాయం 20వ వచనం 1 నుంచి 16 వరకు వీళ్ళు మనకి కనపడతారు. ఏమిటి అన్నమాట ఈ అబ్రహం గురించి అయితే, భగవంతుడు అబ్రహమును తన వారసుడిగా ఎన్నుకొనెను. ఇలా రాస్తుంది బైబిల్లో అనమాట. ఏమని రాస్తుంది? భగవంతుడు అబ్రహమును తన వారసునిగా ఎన్నుకొనెను, అందుకని ఇతనిని తట్టాబుట్టాతో సహా, అంటే తట్టాబుట్టతో సహా మెసపటోనియా వదిలి కానాన్ దేశానికి వలస పొమ్మన్నాడు. ఏ దేశానికి? కానాన్ దేశానికి. వీడు ఉండేది ఎక్కడ? మెసపటోమియాలో ఉండేవాడు. అది వదిలేసి నువ్వు అనమాట తట్టాబుట్టా సర్దుకుని కానాన్ దేశం పొమ్మన్నాడు. ఎవరిని? అబ్రహంని. ఎవరు? యెహోవా. అందుకని అబ్రహము తన తండ్రి తెరహు మరియు తన సోదరుడి కొడుకు లాట్ మరియు తన భార్య సరాయితో కలిసి కానాన్ పోతూ మధ్యదారిలో హరన్ అనే ఊరిలో తన తండ్రి తెరహును కోల్పోతాడు. అంటే మధ్యదారిలో అనమాట హరన్ అనే ఊరిలో అనమాట ఈ అబ్రహం గారి తండ్రి అనమాట తెరహు అనే ఆయన చచ్చిపోతాడు. అక్కడ చచ్చిపోతాడు. తర్వాత ఇతను అనమాట తండ్రికి జరపాల్సిన క్రియలన్నీ జరిపించేసి కానాన్ చేరుకుంటాడు. అక్కడ కరువు వస్తే, ఎక్కడ ఈ కానాన్ దేశంలో కరువు వస్తే ఈజిప్టు దక్షిణ భాగాన్ని చేరుకుంటాడు. ఈజిప్టు మనకు తెలుసు కదా, ఆ ఈజిప్టు యొక్క దక్షిణ భాగాన్ని చేరుకుంటాడు. అప్పుడు ఈ అబ్రహం గారు తన భార్య సరాయితో ఏమంటారంటే, సరాయి, నీ అందం చూసి ఇక్కడ వాళ్ళు నీ కోసం భర్తనైన నన్ను చంపుతారు. అక్కడ వాళ్ళంట ఇతని భార్య అందాన్ని చూసంట ఇతన్ని చంపేస్తారట, చంపేస్తారు, నన్ను చంపుతారు. కావున నీవు నా ప్రాణం కాపాడట కోసం నీవు నా చెల్లివని నేను నీకు అన్నను అని చెప్పు. ఏమని చెప్పారు అబ్రహం గారు భార్యతో? ఈ దేశంలో అనమాట నీ అందాన్ని చూసిన వాళ్ళు అనమాట ఏం చేస్తారంటే, నేను నీ మొగుడిని అని చెప్తే అనమాట నన్ను చంపేసి నిన్ను ఎత్తుకుపోతారు, నిన్ను ఎత్తుకుపోయి వాడుకుంటారు. మరి ఇలా చేస్తే నేను చచ్చిపోతాను కదా అన్యాయంగా. మరి ఇలా నేను అన్యాయంగా చచ్చిపోకుండా ఉండాలంటే నువ్వు ఓ పని చెయ్యి, నువ్వు అనమాట నా చెల్లివని చెప్పు, నేను కూడా నువ్వు నా చెల్లివని చెప్పు, నేను కూడా నీ అన్ననని చెప్తాను ఇక్కడ ప్రజలకి. అప్పుడు అనమాట వాళ్ళు అనమాట అన్నా చెల్లెళ్ళు కదా అని చెప్పేసి నన్ను వదిలేసి నిన్ను వాడుకుంటారు, నా ప్రాణం నాకు దక్కుతుంది అని చెప్పాడు అనమాట. అని చెప్పాడని బైబిల్లో ఉంది.
అని చెప్పు. అప్పుడు వాళ్ళు నన్ను ఎక్కడుంది మనకి ఈ విషయం, ఎక్కడ తెలుస్తుంది మనకి? బైబిల్లో ఆది కాండంలో 12వ అధ్యాయంలో 10 నుంచి 13వ వచనం, 10, 11, 12, 13 వచనాలు చదివితే అందులో ఉంటుందన్నమాట ఈ విషయం. అందుకని భర్త ఎలా చెప్పేటప్పటికల్లా సరా ఏం చేసిందంటే ఓకే అని చెప్పి అలానే అందరికీ చెప్పడం మొదలెట్టింది. ఆ దేశపు రాజు ఆమె అందానికి ముగ్ధుడై, ఆ దేశపు రాజు ఈ అమ్మాయి అందాన్ని చూశాడంట, దానికి ముగ్ధుడైపోయాడంట. ఆమెను చేపట్టి ఆమెకు బదులుగా అబ్రహమునకు ఆడగాడిదలు, ఎద్దులు, మగగాడిదలు, ఒంటెలు, దాసీలను బహుమతిగా ఇచ్చారు. అంటే అబ్రహం పెళ్ళాన్ని అనమాట తీసుకుని వాడుకుంటానికి తీసుకుని దాని అబ్రహం పెళ్ళానికి బదులుగా అబ్రహానికి ఏమిచ్చాడు? ఆడగాడిదలు, ఎద్దులు, మగగాడిదలు, ఒంటెలు, దాసీలు బహుమతిగా ఇచ్చాడంట. అబ్రహం గారు ఇవన్నీ స్వీకరించారు. చూసారా, భార్యని దీన్ని ఏమంటారు? భార్యని తార్చడం అంటారు కదా. సొంత భార్యని ఆ దేశపు రాజు అనమాట వాడుకుంటానికి తీసుకున్నప్పుడు తీసుకున్నాడు. తీసుకున్నందుకు గాను ఆ రాజుగారు అనమాట ఈయన గారికి ఎన్నో బహుమతులు ఇచ్చాడు. ఆ బహుమతులన్నీ ఆనందంగా అబ్రహం గారు తీసుకున్నారట. దీనిని భార్యని తార్చడం అనరా? దీన్ని భార్యని తార్చడం అంటారు కదా. ప్రవక్త ఎక్కడైనా అబద్ధం చెప్తాడా? మరి అబ్రహం ప్రవక్త అంటారు కదా, మరి ఆ ప్రవక్త అబద్ధం చెప్పకూడదు కదా, తన భార్యని చెల్లెలు అనకూడదు కదా. మరి ఈయన ఎటువంటి ప్రవక్త అబ్రహం గారు ఏమో. ఇదే విషయాన్ని ఇలాంటిది సంఘటన ఎక్కడ జరిగింది? గెరార్ అనే రాజ్యంలో కూడా జరిగింది. అక్కడ కూడా ఆ రాజ్యంలో కూడా ఈ మహానుభావుడు అబ్రహం గారు అనమాట తన సొంత భార్యని తన సొంత చెల్లి అని చెప్పి రాజుగారికి అప్పచెప్పేస్తాడు. ఆ రాజు కూడా అనమాట ఈడి చెల్లిని తీసుకుని ఆ రాజుగారు కూడా అనమాట ఈయనకి అనమాట గాడిదలు, ఒంటెలు ఇవి బహుమానంగా ఇస్తాడు. ఈయన ఆనందంగా వాటిలన్నింటినీ తీసుకుంటాడు. అబ్రహం ఇది ఇలా అనమాట తన భార్య అనమాట ఈ విధంగా అనమాట ఒక రకంగా అమ్ముకున్నట్టు తార్చుకున్నట్టే అబద్ధం చెప్పి అది చేశాడు. ఇది అబ్రహం గారి క్యారెక్టర్. అసలు ఈ అబ్రహం గురించి, ఈ అబ్రహం వంశవృక్షం గురించి తెలుసుకోవాలంటే అబ్రహం తండ్రి పేరు తెరహు. ఇతనికి అనమాట ముగ్గురు కొడుకులు. ఒక పెద్దోడు పేరేంటి? అబ్రహము. రెండో వాడు పేరు నాహోరు, మూడో వాడు పేరు హెరాను. అనే ముగ్గురు కొడుకులు. ఇంకో కూతురు కూడా ఉంది, సరాయ్ అనే కూతురు గలరు. అబ్రహం తన చెల్లి సరాయిని పెళ్ళాడాడు. ఇది ఎక్కడ నిజంగానే తన సొంత చెల్లిని అనమాట అబ్రహం పెళ్ళాడటం నిజమే.
అది ఈ విషయాన్ని ఎక్కడుంది మనకు అన్నాడు బైబిల్లో ఎక్కడ దొరుకుతుంది మనకి ఇది? ఆదికాండం 20వ అధ్యాయం 12, 13 వాక్యాల్లో మనకి ఈ విషయం తెలుస్తుంది. ఎక్కడ? ఆదికాండం 20వ అధ్యాయం 12, 13 వచనాల్లో మనకి ఈ విషయం తెలుస్తుంది. కావాలంటే మీరైనా చూసి చదువుకుని ధన్యులు కావచ్చు. ఇదే విషయాన్ని అబ్రహం తన భార్య సరాయి నిజంగా తన చెల్లెలని మరియు తన తండ్రి మరియు ఆమె తండ్రి ఒకరే అని, తల్లులు మాత్రం వేరని చెప్పాను. ఏం చెప్పాడు బైబిల్లో అబ్రహం గారు? నిజంగా సరాయి తన చెల్లే, ఆమె యొక్క తండ్రి అబ్రహం యొక్క తండ్రి ఒక్కళ్ళే, అంటే తెరహు, కానీ తల్లులు మాత్రం వేరు అని చెప్పాడంట. దీన్ని బట్టి మనకేంటంటే తెలిసేది, అందుకే వావి వరుసలు లేని పాశ్చాత్యులలో ఏరి వెస్టర్న్ వాళ్ళు ప్రతి ఆడది అది చచ్చేలోపు కనీసం నలుగురిని పెళ్లి చేసుకుని వదిలివేస్తుంది. అవునా కాదా? మనకు తెలిసిన విషయమే కదా. అది వారి దిక్కుమాలిన సంస్కృతి, సంస్కారం. ఈ మతాన్ని అవలంబిస్తే ఇలా అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నా తప్పు లేదనిపిస్తుంది.
చేసుకోవాలని కూడా అనిపిస్తుంది.